Camera roll ఆటగాళ్ళు ఆటగాళ్ళు రాండి నో.
action. Na Hrudhaya Vedhana short film.
నా బండి అవతల పెట్టి తిరిగి ఇటు వచ్చేస్తాను. యాక్షన్. వచ్చి నేను చెప్పినప్పుడు నువ్వు నార్మల్ చేతులు తీసి నడుచుకుంటారా రా, తీ చేతులు నువ్వు తీ ఇప్పుడు.
అన్న కాల్ చేస్తా ముందు ముందు అన్న కాల్ చేస్తా ముందు మనం.
ఇటు తీసుకోమినావు కదా, ఇద్దరు తిరగండి అంటే ఇటు తిరగాల్సిన అవసరం లే, ఇటు తిరిగి హాయ్ చెప్పండి.
మీరు ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
ఏ యాక్షన్ ఫుల్ చేసినావు నేను తీసుకుంటే వాళ్ళందరూ వచ్చేవాడిని ఇట్లా. యాక్షన్. ఇక్కడ డన్. ఇంకా లేచి ఆడికి పో స్పీడ్గా. తిందాం తన్ని తిందాం. ఏంది కాటుకు పెడుతున్నా?
ఆడ పూసిన పానికి సైడ్ నుంచి ఫస్ట్
జెండు బాంబు పెడితే అసలు కండ్లు నీళ్ళు రక్తం కానిట్టు కానాల.
ఏందిరా ఓకే మంటగా రాలేదు కొంచెం
అంతేలే, అరవై పోతాలే, చాలు చాలు, మళ్ళీ ఎక్కువ పూసి తెచ్చిపోతాడు. ఏంటి బాయ్?
Okay bye.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఎంత ఖర్చు అయినా పర్లేదు, సంక్రాంతికి పోతాం. చెప్పవే ప్రేమ చెలిపి చిరునామా.
చెప్పవే ప్రేమ చెలిమి చిరునామా.
ఉంటావా?
ఏదో ఒకటి చెప్పండి, ఎందుకు వచ్చి మనం ఇక్కడికి ఎందుకు వచ్చినాం అసలు?
లాస్ట్ షెడ్యూల్ కోసం వచ్చాం. లాస్ట్ షెడ్యూల్కి రావడం అంతా టైమింగ్ లేట్ అయిపోతుంది, ఎవరు రాలేదు. ఇంకా నీళ్ళు ఏమో తాగుదాం అనిపిస్తుంది, ప్రసాద్ నీళ్ళు కూడా తెప్పిలేదు డైరెక్టర్.
అనా ఇడి తొట్లో.
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని. మీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి మమ్మల్ని ఇడికి తీసుకొచ్చి చంపడానికి?
సో ఇంకో క్యారెక్టర్ రాలా, క్యారెక్టర్ ఇద్దరు వేరే వస్తారు. మామ సైడ్ ఏం కాదు, ఈ పక్క ఈ గ్యాప్ పెట్టుకో, ఎక్కువ పెట్టుకో. ఏంద్రా?
రారా సాంగ్ అన్నా, ఏదో ఈడ కట్ చేసి ఆడికి పోతావు, ఆడ కట్ చేసి ఈడికి వస్తావు, ఈడున్నావు.
ఇప్పుడు అతను ఎక్కడున్నాడు?
ఊరే స్టోరీ పక్క మాకు. రోలింగ్ యాక్షన్ వాడిని చూస్తా ఉండు, అట్లా చెప్పు. రెడీ చెప్పినా.
దీంట్లో నవ్వుకోవచ్చు కదా.
Na Hrudhaya Vedhana short film త్వరలోనే మంచి అప్డేట్ ఇస్తాం.
సో ఇంతవరకు మమ్మల్ని సపోర్ట్ చేసి మీ అందరికీ చాలా thanks. మన ఆటగాని ఎలా సపోర్ట్ చేశారో సో నా హృదయ వేదనని అలాగే సపోర్ట్ చేయండి. మన ఛానల్ కొత్తగా వచ్చింటే అందరూ ఫాలో అయిపోండి.
Pack up.
Bye.